హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనలో మరో కీలక అధ్యాయం ప్రారంభమైంది. ముఖ్యంగా ఎవరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. ఇక సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగిన కీలక సమీక్ష సమావేశంలో భారీ నిర్ణయాలు అయితే వెలువడ్డాయండి. రాష్ట్రంలో కొత్తగా మూడు జిల్లాలు అయితే ఏర్పాటు కానున్నాయి. మరి ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా నిర్మాణం జరగబోతుంది. ఈ ప్రకటనలు రాష్ట్ర పునర్వ్యవస్థీకరణలో అత్యంత ముఖ్యమైన అడుగులను అయితే చెప్పుకుంటారండి. ఇక కొత్త మూడు జిల్లాలకు గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది. సమీక్షలో భాగంగా ప్రభుత్వం మూడు కొత్త జిల్లాల ఏర్పాటు ప్రతిపాదనలకి పూర్తిగా అంగీకారం అయితే తెలిపేసిందండి. మొదటగా మార్కాపురం జిల్లా, రెండవ మదనపల్లి జిల్లా, మూడవది రంపచోడవరం కేంద్రంగా పోలవరంను కలుపుకొని ప్రత్యేక జిల్లా అండి. ఇందులో ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి సంస్కృతి సాంప్రదాయాలు దెబ్బతినకుండా జాగ్రత్త తీసుకున్నట్లు సమాచారం అండి. ఈ నిర్ణయంతో ఏపీలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదికి పెరిగే అవకాశం ఉంది. ఇక కొత్త రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు అయితే అవుతున్నాయండి. ముఖ్యమంత్రి గారు ఐదు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు ఓకే చెప్పేశారు. నక్కపల్లి అనకాపల్లి జిల్లా, అద్దంకికి ప్రకాశం జిల్లా, పీలేరులో కొత్తగా ఏర్పడే మదనపల్లి జిల్లా, బనగానపల్లె నంద్యాల జిల్లా, మడకశిర శ్రీ సత్యసాయి జిల్లా అండి. ఇవి ఏర్పాటు కావడంతో స్థానికులకి పరిపాలన మరింత దగ్గరగా వేగంగా అందుబాటులోకి రావటం అనేది ఖాయంగా చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి కొత్త మండలాల ఏర్పాటుకు కూడా అంగీకారం తెలిపారండి. సమీక్షలో మరో ముఖ్యమైన అంశం ఏంటంటే కర్నూలు జిల్లా పెద్ద హరివనం కొత్త మండలంగాను, ఆదోని మండలాన్ని విభజించి మరో కొత్త మండలం ఏర్పాటు చేయడానికి సీఎం గారు అంగీకారం తెలిపారు. ఇది గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి చాలా పెద్ద బలమని అధికారులే చెబుతున్నారండి. ఇక మొత్తానికి నోటిఫికేషన్ ఈ సాయంత్రం అయితే విడుదల కానుంది. సమావేశం ముగిసిన వెంటనే అధికారులు స్పష్టంగా తెలిపారు. కొత్త జిల్లాలు, కొత్త రెవెన్యూ డివిజన్లపై అధికారిక నోటిఫికేషన్ ఈరోజు సాయంత్రమే విడుదల కానుంది. ఇక మొత్తానికి పరిపాలన వేగమవుతుంది. ప్రజలకి ప్రభుత్వ సేవలు సేవలు త్వరగా అందుతాయి. పల్లెల్లో అభివృద్ధి పెరుగుతుంది. శాసనకర్తల ప్రాంతీయ నిర్వహణ సులభమవుతుందండి. మొత్తం మీద ఏపీ భూగోళం అయితే మారబోతుంది. ఈ మూడు కొత్త జిల్లాలు, ఐదు కొత్త డివిజన్లు ఏర్పడితే ఏపీలో పరిపాలన విభజన మరింత సమర్థమవుతుంది. ఇక ప్రజల డోర్ స్టెప్ గవర్నెన్స్ అందుబాటులోకి వస్తుంది. అభివృద్ధి సమానంగా పంచబడే అవకాశం ఉంటుందండి. ఇదే తాజాగా ఏపీ రీఆర్గనైజేషన్ అప్డేటు. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. Thank you for watching.